సార్ మీ పేరు?
నమస్తే, నా పేరు రమేష్ బాబు.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను retired government employee.
Okay sir, అంటే ఈ ఐదేళ్ళ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా. ఈరోజు ఎంప్లాయీస్కి నేను ఎంతో మేలు చేశాను, పీఆర్సీ ఇచ్చాను, సిపిఎస్ తీసేసి జీపీఎస్ తీసుకొచ్చాను అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. పైగా అరవై రెండేళ్ళు పదవి విరమణ కాలం కూడా పెంచడం చూస్తున్నాం. ఎలా అనిపించింది అసలు? ఏంటి, ఎంతవరకు ఎంప్లాయీస్ అందరూ ఆయనకి సపోర్ట్గా ఉన్నారు అనుకోవచ్చు అంటారు?
నాకు తెలిసినంత వరకు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది శూన్యం. పథకాలని అంటున్నారు, ఆ పథకాలు కూడా ఎంతమందికి తీసుకున్నటువంటి బడ్జెట్ అంతా కూడా పథకాలకి ఖర్చు పెట్టారా అనేటువంటిది కూడా అనుమానం.
అదే.
ఎంప్లాయీస్కి అయితే మాకైతే ఇంకొక నాలుగు డిఎల్ రావాలి. సో ఆ డిఎల్ లేవు, దానివల్ల పెన్షన్ పెరగటం లేదు.
అదే.
తర్వాత ఇంతకుముందు గవర్నమెంట్స్లో ఎప్పుడు కూడా ఫస్ట్ ఆ రోజు ఏదైనా హాలిడే అయితే సెకండ్, లేదు సెకండ్ హాలిడే అయితే థర్డ్. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో నాకు, నేను గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీని కాబట్టి పెన్షనర్గా చెప్తున్నా, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు అట్లా పెన్షన్స్ తీసుకుంటున్నటువంటి మంత్స్ చాలా ఉన్నాయి.
అదే.
సో ఇప్పుడు కొంతమంది సిక్స్టీ అవగానే ఏదో రకమైనటువంటి అనారోగ్యం ఉంటారు, వాళ్ళకి మెడిసిన్స్ కొనుక్కోవడానికి కూడా ఆ పెన్షన్ గురించి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అదే.
అది
సార్, అంటే ఈ రోజున ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా అవినీతిలో జరగకుండా మొత్తం ప్రక్షాళన చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎలా ఉన్నాయి అసలు?
నాకు తెలిసినంత వరకు ప్రక్షాళన అనేటువంటిది ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు ప్రక్షాళన అని అంటే అవి కళ్ళకి అందరికీ తెలిసినటువంటి విషయాలు, అలాంటిది ఏమీ లేదు. ఇవన్నీ కూడా అధికారంలో ఉన్నాము, నాకు నేను గొప్పగా చెప్పుకోవడం కోసమనే కానీ అలాంటివి ఏం లేదు, జరగలేదు, జరగట్లేదు కూడా.
అంటే ఈరోజు సచివాలయాల వ్యవస్థ తీసుకొచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రభుత్వం పథకాలన్నీ కూడా మీ ఇంటి వద్దగా వస్తాయని చెప్పి ఈరోజు ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే ధైర్యంగా పనిచేయగలరా, అవినీతి లేకుండా చేయగలరా అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
సచివాలయాలు అంటే పరిపాలన కోసము తీసుకొస్తే తీసుకొచ్చి ఉండొచ్చు, కానీ పరి ఉద్యోగస్తుల యొక్క వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డెవలప్మెంట్స్ కానీ ఏమి చేయలే.
అదే.
అది అందులో మాత్రం అది వాస్తవం.
అంటే ఈరోజు ప్రభుత్వం అంటే సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలి. ఈరోజు సంక్షేమం మా లక్ష్యం అంటూ కూడా ముందుకెళ్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
సంక్షేమం అంటే నాకు తెలిసినంత వరకు ఉద్యోగాలకి సంక్షేమం అనేటువంటిది ఎక్కడ కనిపించలేదు, ఎక్కడ లేదు కూడా.
అదే.
అది తీసుకున్నటువంటి బడ్జెట్ అంతా కూడా ఈ పేదలకి సంక్షేమాన్ని అంటున్నారు. అది మరి ఆ స్థాయిలో ఎంతవరకు అది విజయమైనటువంటిది, విజయవంతమైనటువంటి విషయం కూడా వాళ్ళకే తెలవాలి.
అదే.
అది
సార్ అంటే ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మొత్తం మార్చేసాం నాడు నేడు ద్వారా అని చెప్తున్నారు. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాము, ఎయిడెడ్ స్కూల్స్ అన్నీ కూడా విలీనం చేసాం ప్రభుత్వంలో అని చెప్తున్నారు కదా, ఎలా అనిపించింది అంటారు?
ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. ఎందుకంటే మా ఇంట్లో నా wife teacher, government teacher. So ఆవిడ చెప్పినటువంటి దాని ప్రకారము ఇంగ్లీష్ మీడియం ప్రక్కన పెట్టండి, తెలుగు మీడియంలో కూడా టెన్త్ క్లాస్ వరకు వాళ్ళకు కూడా తెలుగులో ఆలు రావు, హిందీలో ఆలు రావు. మరి ఆ ఆ స్టాండర్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఇంగ్లీష్ మీడియం పెట్టేసి ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా డెవలప్మెంటు అనేటువంటిది చెప్పడం అనేటువంటిది హాస్యాస్పదం.
అదే అదే సార్ అంటే ఈ రోజున పోలవరం కానీ రాజధాని విషయంలో కానీ ఇప్పటివరకు మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడడం, ఈరోజు పోలవరం గత ప్రభుత్వంలో అవినీతి చేశారు అందుకే ఇంత ఆలస్యం అవుతుందని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అది ఇప్పుడు ఒకటి అవినీతి, ఇప్పుడు నేను నా గవర్నమెంట్ ఇంత ముందు ఉంది, నేను అవినీతి చేశాను, మీ గవర్నమెంట్ వచ్చింది, మనకు ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి, ఎంక్వైరీ వేయండి, వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని కొంతవరకు జరిగినటువంటి అభివృద్ధిని ఆఫ్ చేసి ఇక్కడ కాదు వేరే చోట, అక్కడ కాదు మళ్ళీ వేరే చోట అంటున్నటువంటిది దానివల్ల కూడా ప్రజల యొక్క ప్రజా డబ్బు వృధా అయిపోయింది.
అదే.
అక్కడ అమరా ఉదాహరణకు అమరావతి ఏరియా ఉంది, ఒక almost three fourth development stage అనేటువంటి దాన్ని ఇప్పుడు ఈ రోజున వెళ్ళి చూడటానికి కూడా రోడ్లు కూడా లేవు, అన్నీ మొక్కలు మొలిచిపోయి కొంతవరకు కట్టి వదిలేసినవన్నీ కూడా ఈ ఇనుము అవన్నీ కూడా తుప్పుబట్టి ఆ పరిస్థితిలో ఉంది.
అదే.
అది
అంటే ఈరోజు సామాన్యుడికి రాజధానితో పనే ఉంది, రాజధాని లేకపోయినా అమ్మఒడి ఇచ్చాము, రాజధాని లేకపోయినా చేయూత ఇచ్చాము, ఇలాంటి పథకాలన్నీ ఏ ఒక్కటి ఆగలేదు కదా రాజధాని లేకపోయినా సరే అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రాజధాని అవసరం ఉందంటారా, ఏం చెప్తారు అసలు?
ప్రతి రాష్ట్రానికి రాజధాని అనేటువంటిది ఉంది. మన మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ప్రతి దేశానికి ఒక రాజధాని ఉంటుంది. ప్రతి ఇప్పుడు అమెరికా ఉంది, ఎన్నో రాష్ట్రాలు, యాభై మూడు రాష్ట్రాలు కలిపి అమెరికా. అట్లా ప్రతిదానికి ఒకదానికి ఒక రా రాజధాని ఉంటుంది. అలాగే ప్రతిదానికి రాజధాని ఎందుకనంటే ప్రజల యొక్క సౌలభ్యం గురించి అక్కడ ఏం చేయాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి, వాళ్ళకి ఏమేమి వనరులు మనం కల్పించాలి అనేటువంటి దాని మీద గురించి రాజధాని అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి, ఉంటుందన్నమాట.
అదే.
ఇప్పుడు ఉదాహరణకు భారతదేశంలో ఢిల్లీ రాజధాని, మరి పార్లమెంట్ ఇంకెక్కడ పెట్టారు? ఎక్కడ లేదుగా. రాజధాని ఎక్కడైతే లో ఢిల్లీ క్యాపిటల్ అక్కడే ఉండాలి. అలాగే ప్రతి రాష్ట్రానికి ఒక క్యాపిటల్, ఆ క్యాపిటల్లోనే రాజధాని, రాజధాని సచివాలయము, హైకోర్టు, అసెంబ్లీ. ఇవి
అదే. అంటే ఈరోజు వైజాగ్ అనేది అభివృద్ధి చెందిన జిల్లా అని చెప్పి మాట్లాడుతాం. ఈరోజు మరలా నేను గెలిస్తే వైజాగ్ నుంచి పరిపాలిస్తాను, వైజాగ్ రాజధాని చేస్తానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఇవన్నీ కక్షపూరితమైనటువంటి చర్యలే కేవలం. ఇంతకుముందు గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కక్షపూరిత. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను, ఆ గవర్నమెంట్ ఏదైనా అవినీతి చేసినట్లయితే ఎన్నో ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి కదా, ఆ వ్యవస్థలు మీరు ఎంక్వైరీ వేస్తే వాళ్ళు చూసుకునేవాళ్ళు. అలాంటిది కాకుండా మీరు కొంతవరకు అభివృద్ధి చేసిన దాన్ని తీసేసి నేను అక్కడ కలిపి కట్టేస్తాను, ఇక్కడ కట్టేస్తాను అనేటువంటి దాని గురించి ప్రజాధనం వృధా.
అదే సార్, ఈరోజు నా తరచుగా డ్రగ్స్ అని కానీ గంజాయి కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే దొరుకుతున్నాయి, వేల కేజీలలో దొరుకుతున్న పరిస్థితి.
అది
అంటే ఎలా అనిపిస్తుంది? గతంలో ఇలాంటి పరిస్థితులు చూసారా? ఏంటి పరిస్థితి?
గతంలో అయితే ఇట్లా ఎప్పుడు వినలేదు, అది మాత్రం వాస్తవం. ప్రస్తుతం జరిగేటటువంటిది ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది మరి చూస్తున్నటువంటి వాళ్ళకు తెలవాలి, అంతే.
అదే సరే, అంటే అసెంబ్లీ సాక్షిగా మంత్రులు ఎమ్మెల్యేలు బూతులు మాట్లాడడం నోటికి వచ్చినట్టు ఈరోజు నా అసెంబ్లీ సాక్షి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా.
అది నాకు తెలిసినంత వరకు అంటే నేను మహానుభావులు కొంతమంది భారతదేశ స్వాతంత్రం గురించి ప్రాణత్యాగం చేశారు. వాళ్ళు ఎందుకు చేశారని నేను బాధపడుతున్నా ఇప్పుడు. ఎందుకంటే అలాంటి పరిపాలకులు భారతదేశంలో పరిపాలిస్తున్నారు. లాల్ బహదూర్ శాస్త్రి గారని మనకి రెండో ప్రధానమంత్రి, వారి పేరు తలుచుకోవడానికి కూడా ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు అనర్హులు. ఎందుకంటే ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. ప్రైమ్ మినిస్టర్గా ఉంటూ కూడా సొంత ఇల్లు లేదు. పిల్లలు ఏదో నాన్న మేము ప్రైమ్ మినిస్టరు, మేము బస్సులో వెళ్తుంటే అందరు గేలు చేస్తున్నారు అంటే ఐదు వేల రూపాయలు బ్యాంకులో లోన్ తీసుకుని ఫియట్ కొన్నారు. ఆయన చనిపోయే టైంకి ఫియట్ యొక్క లోన్ కూడా తీర్చలేకపోయినారు. అలాంటి మహానుభావులు పరిపాలన చేశారు. మరి ఇలాంటి మహానుభావులు పరిపాలన చేస్తారని మనం ఊహించలేదు, చూస్తున్నాము, బాధపడుతున్నాం.
అదే సార్, అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రలు చేస్తున్నారు.
అది
ఈరోజు క్లాస్ వార్ క్యాస్ట్ వార్ కాదు ఇదే అని చెప్పేసి, పేదవాడికి నువ్వు పెత్తందారికి యుద్ధం అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా.
ఏమండి, మనకి ఎలా కావాలంటే అలా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనకి ఒక ఒక వ్యక్తి దగ్గర అవసరం ఉంది, వెళ్ళిపోయి చాలా క్లోజ్, చాలా ప్లీజింగ్గా మాట్లాడతాం. అలాగే అతనితో అవసరం అయిపోయింది, ఇక అతని ముఖం చూడం, అదే టైపు.
అదే అంటే ఈరోజు అప్పులు పాలైపోయింది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు. కానీ ఈరోజు అధికార పార్టీ వాళ్ళు మేము ప్రజలకు సంక్షేమం చేసాం, గత ప్రభుత్వంలో అప్పులు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి బకాయిలు ఎంతోమంది మిగిల్చి వెళ్ళిపోయిందని చెప్పి ఇన్ని చేసే ఆరోపణలు చేస్తున్నారు కదా.
సరే, ఇంతకుముందు ప్రభుత్వం అప్పులు చేసింది అనుకుందాం. మీరు ఇప్పుడు ప్రతి నెల కూడా ప్రతిదీ తాకట్టు పెట్టింది రిజర్వ్ బ్యాంకు మనకి ఆంధ్రప్రదేశ్కి క్యా ట్రెజరీకి డబ్బు ఇవ్వట్లేదు.
అదే.
మరి దాని పరిస్థితి ఏమిటి? ఇంతకుముందు ఇలాంటి పరిస్థితి లేదు భారత మన ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి.
అదే.
అది
హ్మ్. సరే అండి, ఈరోజు పెన్షన్ల విషయంలో కూడా వాలంటీర్స్‌తో వివాదం నెలకొంది. ఈ రోజున వాలంటీర్స్ ఎవరు ఇవ్వకూడదన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నోటీసులను కూడా Chandrababu నాయుడు వల్లే ఇవ్వలేకపోతున్నాము, అవాతాతలు ఇబ్బంది పడుతున్నారు ఆయన వల్ల అని చెప్పి
ఇప్పుడు నాకు వ్యతిరేకం వ్యతిరేక పర్సన్ గురించి నేను ఏదైనా మాట్లాడ మాట్లాడతాను, అలాంటిదే ఇది కూడా అంతే.
హ్మ్. అదే. మరి ఎలా ఉంటుందంటారు?
అయితే ఈసీ గారు చెప్పినటువంటిది అది మనం ఫాలో అవ్వాలి, మనం కాదు.
హ్మ్.
స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు ఇచ్చినటువంటిది, సెంట్రల్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి నియమ నిబంధనల మీదే ప్రస్తుతం అయితే నడుస్తుంది భారతదేశంలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పినటువంటిది తూచా తప్పకుండా నడవాల్సిందే ప్రతి గవర్నమెంట్ కూడా.
హ్మ్. అదే.
అది
సరే అండి, ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే ముగ్గురు కలెక్టర్లు, ఐదుగురు ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయడం చూస్తున్నాం. అంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ఉన్నత అధికారులకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటారు? గతంలో ఇలాంటివి చూసారు అసలు?
ఇప్పుడు దేనికైనా హద్దులు ఉంటాయండి.
హ్మ్.
ఇప్పుడు నేను నాకేదో నా ఇప్పుడు నేను కలెక్టరు, కలెక్టర్ అంటే ఏంటి, జిల్లాలో హెడ్, జిల్లాకి హెడ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఇష్టం వచ్చిన నేను పరిపాలన చేస్తే లిమిట్స్ ఉంటాయి దేనికైనా.
హ్మ్.
కలెక్టర్ అయినా లిమిట్స్ ఉంటాయి, సీఎం ఎవరికైనా లిమిట్స్ ఉంటాయి భారతదేశంలో.
హ్మ్.
ఏది ఎక్కడ ఏ ప్రపంచంలో ఏ మానవుడికైనా ఏ ఎంత ప్రెసిడెంట్ అయినా ప్ర ప్రైమ్ మినిస్టర్ అయినా లిమిట్స్ ఉంటాయి.
హ్మ్. అదే.
ఆ లిమిట్స్ క్రాస్ చేసిన తర్వాత ప్రపంచంలోనో భారతదేశంలోనో ఏ విధమైన పరిస్థితులు జరిగినాయో అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
అది
అదే. మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోవచ్చు అంటారు అసలు?
ఈసారి ఎన్నికల్లో అలయన్స్ తప్పనిసరిగా విజయం సాధిస్తుందని నా నమ్మకం.